నాన్న, ప్రసాదం తీసుకోవడం మర్చిపోయాను నాన్న.
టైం అవుతుందమ్మా.
ఇప్పుడే వచ్చేస్తాను.
సరే త్వరగా రా.
రాధే,
అన్నయ్య, హ్యాపీ బర్త్డే అన్నయ్య.
Thank you రా.
సారీ అన్నయ్య, అమ్మ నేను బయలుదేరుతుంటే డాడీ కూడా వచ్చేసారు.
ఇలా దొంగతనంగా కలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందిరా.
అన్నయ్య.
పర్లేదురా, నువ్వు ఒక్కదానే ఉన్నావు చాలు. సరే నువ్వు వెళ్ళు, నాన్న మళ్ళీ వెతుక్కుంటూ వస్తారు.
ఓకే.
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
నేనేం చేశాను?
ఏంట్రా ఆడపిల్ల కనపడగానే
ఏంటి? హలో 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 హలో, ఏంటిది? ఎందుకు కొడుతున్నా మావాడిని?
ఆయన కూతురు చేయలేదని కొట్టేస్తున్నాడన్నా.
నీ కూతురు అయితే ఇంట్లో పెట్టుకోరా, గుళ్ళోకి తీసుకొస్తే చేతులు కాళ్ళు తగులుతారా మరి?
ఏంట్రా ఏంటి ఏంట్రా?
అమ్మాయి అమ్మాయి తెలియక అమ్మాయికి చేయి తగిలి అమ్మాయికి సార్ నేను ముట్టుకోలేదు సార్.
మరెవర్రా నువ్వేనా చేసింది?
సార్ సార్ ఇది ఆంధ్రానా ఆఫ్ఘనిస్తానా? అమ్మాయి మీద చెయ్యేస్తే చెల్లెల మీద చెయ్యేస్తే చేతులు ఇరగొట్టేస్తున్నాడు సార్.
మళ్ళీ అమ్మాయిల మీద చెయ్యేసావు?
సార్ సార్ నేను ఇంటికి పెద్ద కొడుకు సార్, చేయి మాత్రం మెలిపెట్టి వదిలేదు సార్.
ఏంటమ్మా ఏంటి మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వస్తారా? ఏంటి వింటావా? వెళ్ళు వెళ్ళు.
సార్, ఇలా వదిలేస్తే మా బ్యాచ్ మొత్తం వికలాంగుల కోటాలో ఎస్టీడీ బూత్ పెట్టుకోవాలి. ఆ అబ్బాయి చెప్పండి sir. Sir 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 అందరినీ ఉతికేశారు సార్, నేను ఒక్కటే మిగిలిపోయాను సార్. సార్ నేను చచ్చిపోతే దానికి రెస్పాన్సిబిలిటీ మీరే సార్. సార్ నేను చచ్చిపోతే దానికి రెస్పాన్సిబిలిటీ మీరే సార్, మీరే సార్.
వాడిని వదిలే.
చెప్పండి సార్, చెప్పండి సార్. Thank you sir. బతికాను దేవుడు.
వాడేం తప్పు చేశాడని మీరంటే ఎక్కువ గౌరవం ఇస్తాడనా? లేకపోతే మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అంటే వాళ్ళ రక్తం కళ్ళారా చూసే వరకు ఊరుకోడనా? ఇదే ఇలా చూసే ఇన్నేళ్ళ నుంచి నన్ను మాట్లాడకుండా చేశారు. కానీ ఈ రోజు మాత్రం నేను అడగాల్సిందంత అడగకుండా ఊరుకోనండి. ఏదో శత్రువుని చూస్తున్నట్టు చూస్తున్నారు. ఏం తప్పు చేశాడని చెట్టంత కొడుకును పట్టుకుని ఇంట్లోంచి బొమ్మని గంటేశారు.
పొమ్మంటే వెళ్ళిపోవటమేనా? నాన్నగారు మీరు చెప్పినట్టు వింటాను, ఆ మ్యూజిక్ జోలికి వెళ్ళను అని ఒక్క మాట అన్నాడా?
ఇప్పుడు అంటున్నాను నాన్నగారు. అవును నాన్నగారు, నా తప్పు నేను తెలుసుకున్నాను, నా కళ్ళు తెరుచుకున్నాయి.
అదేంట్రా పరాయి వాళ్ళలాగా అక్కడే నించున్నావు, లోపలికి రా బాబు.
లేదమ్మా, నాన్నగారు పర్మిషన్ లేకుండా రాను.
చూసారండి?
డాడీ, రోడ్డు మీద రాంగ్ రూట్లో వెళ్తూ ఎవరైనా యాక్సిడెంట్ చేశారనుకోండి, ముందు హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాకే కదా కేసు పెడతారు. అలాగే అన్నయ్య చేసిన తప్పుకి ముందు ఇంట్లోకి పిలిచి ఆ తర్వాత మీ ఇష్టం వచ్చిన పనిష్మెంట్ ఇవ్వండి. ప్లీజ్ డాడీ, అన్నయ్యని రమ్మని చెప్పండి ప్లీజ్.
ఇంకా ఏంటండి ఆలోచిస్తున్నారు? మీ మాట వింటానంటున్నాడుగా.
ఇక జన్మలో మ్యూజిక్ మాట ఎత్తను నాన్నగారు, కనీసం టేప్ రికార్డర్ కూడా విన్ను.
సరే, ఏదో ఒకటి ఆడో మనం.
లోపలికి రా.
అన్నయ్య లోపల రా.
నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
ఓకే.
వెళ్ళు.
ఏంట్రా ఇది? నిన్న దాకా మ్యూజిక్ కోసం ఫ్యామిలీని కూడా వదిలేస్తాను, ఆఫ్టర్ ఒక అమ్మాయి కోసం మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతావా?
యాడ్స్ చేస్తాం, ప్రోగ్రామ్ ఇస్తాం అని చెప్పేసి అంత అడ్వాన్స్ తీసుకున్నాం తెలుసా? ఆ సంగతి ఏం చేద్దామమ్మా?
మొన్న మీ నాన్న పిలిచినప్పుడు వెళ్ళిపోయినా హ్యాపీగా ఫీల్ అవ్వాలరా, కానీ ఇప్పుడు అమ్మాయి కోసం వెళ్ళిపోతున్నా చూడు. అదే
అంటే మీ నాన్న కోసం ఐపీఎస్ చదువుతావా? ఎంతకాలం మాతో చెప్పిందంత అబద్ధమా?
అయిపోయిందా? దివ్యని ప్రేమించడానికి మ్యూజిక్ చేయకపోవటానికి సంబంధమే లేదు. నాకు మ్యూజిక్ అంటే ఇష్టం, దివ్య అంటే ఇష్టం. ఏ రెండు కోరుకోవటం తప్ప? ఒక మనిషి గొప్పవాడు కావాలంటే వాడు ప్రేమించకూడదా? లేకపోతే ఏ అమ్మాయి వైపు తలెత్తి చూడకుండా ఉంటే వాడు గొప్పవాడు అయిపోతాడా? ఆఫ్టర్ ఆల్ మనం తినే భోజనంలో నాలుగు కూరలు కావాలి, జీవితంలో మాత్రం ఒక మ్యూజికే కావాలా? బతికినంత కాలం ఒకే పని చేస్తానంటే కుదరదురా. స్కూల్లో కూడా చదువుతో పాటు గేమ్స్కి టైం ఉంటుంది. అలాగే లైఫ్లో కెరియర్తో పాటు ప్రేమకు కూడా చోటు ఉంది. ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ నేను నమ్ముతున్నాను. నేను ఇంటికి వెళ్ళడం కోసం మా నాన్నతో మ్యూజిక్ వదిలేశానని అబద్ధం చెప్పాను. ఎందుకో తెలుసా? దివ్య కోసం. రే, ఐశ్వర్యరాయని అమలాపురంలో ఉండి ప్రేమిస్తే సరిపోదురా, బాంబేకి వెళ్ళి ప్రేమించాలి. అందుకే నేను ఇంటికి వెళ్తున్నాను. ఒక్కసారి తను I love you చెప్పని, ప్రేమిచ్చే ఇన్స్పిరేషన్ ఎంత గొప్పదో మీ అందరికి ప్రూవ్ చేస్తాను. అప్పుడు చూపిస్తారా నా మ్యూజిక్ అంటే ఏంటో.
ఈరోజు అపాయింట్మెంట్స్ ఏమిటి?
టెన్ ఓ క్లాక్కి గోపాలకృష్ణ గారు ఒక ఆయన ఉన్నారు సార్.
వచ్చారా?
వచ్చారు సార్.
పంపించు.
Good morning sir.
Good morning, కూర్చోండి.
Thank you
నువ్వా గోపాలకృష్ణ రమ్మంటే నువ్వు వచ్చావేంటి?
సార్. నేనే వేరే పేరు మీద అపాయింట్మెంట్ తీసుకున్నాను, లేకపోతే లోపల రానివ్వరని.
First you get out, you get lost first.
ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్.
మనిషికి టాలెంట్ లేకపోయినా పర్వాలేదు కానీ సిన్సియారిటీ లేకపోతే చాలా కష్టం. నీకు అది లేదు.
సార్ నే
నాకు ఇంకేమీ చెప్పొద్దు. Don't come to my office again please. Hello, మీరెవరు?
Upendra గారా? నేను మీ అబ్బాయి ఎంసెట్ ఎంట్రన్స్ జరుగుతున్న కాలేజీలో ఇన్విజిలేటర్ని.
సార్
మీ వాడు పరీక్షకి నలభై నిమిషాలు లేటుగా వచ్చాడు. హాఫ్ అన్ అవర్ దాటితే ఎలా చేయం? మీ వాడిని అడిగితే ట్రాఫిక్ జామ్ అయిందని చెప్తున్నాడు. మీతో మాట్లాడమని ఒకటే ఏడుపు. తర్వాత మీరు గొడవ చేయకూడదని ముందే ఇన్ఫార్మ్ చేస్తున్నాను.
సార్ మా వాడ అబద్ధమాడాడు సార్. చాలా సిన్సియర్ స్టూడెంట్, నిజంగానే ట్రాఫిక్ లో ఇరుక్కుపోయాడు సార్. ఈసారికి ఎలాగైనా వాడి పరీక్ష రాయనివ్వండి sir, please sir, sir please sir.
I'm sorry sir.
ఏమైంది సార్?
రెండు సంవత్సరాలు రాత్రింబవళ్ళు కష్టపడి చదివాడయ్యా మా వాడు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాయటం కోసం. కొంచెం లేటుగా వచ్చాడని మెరసలెస్గా పరీక్ష రాయనివ్వనన్నాడయ్యా ఇన్విజిలేటర్. ఎంట్రన్స్ రాయనివ్వలేదని మా వాడేమన్నా చేసుకుంటాడేమోనని భయంగా ఉందయ్యా.
ఒక్క నిమిషం సార్, మీ వాడు ఎంట్రన్స్ రాస్తున్నాడు. ఆ ఫోన్ నా ఫ్రెండ్ చేత చేయించాను. మిమ్మల్ని కాసేపు టెన్షన్ పెట్టినందుకు సారీ సార్. ఇదంతా మళ్ళీ నాకు ఛాన్స్ ఇస్తానని చేయలేదు సార్. ప్రతిదానికి ఒక కారణం ఉంటుందని చెప్దామనే సార్. మీ వాడికి ఎంట్రన్స్ ఎంత ముఖ్యమో నాకు మ్యూజిక్ కాంపిటీషన్లో సెలెక్ట్ అవటం అంతే ముఖ్యమని చెప్పడానికి చేశాను సార్. మీ వాడు ట్రాఫిక్లో ఇరికిపోయాడంటే వెంటనే నమ్మారు. కానీ ఆ రోజు నేను ఆడిషన్కి రాలేకపోవడానికి కారణం ఉందంటే నమ్మక్కర్లేదు సార్. కనీసం వినటం లేదు కూడా. మీరు నాకు అవకాశం ఇవ్వక్కర్లేదు, కానీ నాకు సిన్సియారిటీ లేదని మాత్రం అనొద్దు సార్. నేను మా నాన్న తిడితేనే పడలేదు, కానీ మీరు ఎన్ని తిట్టినా భరించాను. ఇంతకంటే నా సిన్సియారిటీ ప్రూవ్ చేసుకోవటం నాకు తెలియదు. ఇంకెప్పుడు మీ ఆఫీస్కి వచ్చి మిమ్మల్ని విసిగించను. I'm sorry sir. అయ్య బాబోయ్, మాలతి ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫెయిల్ అనుకుంటామో.
Hi Malathi.
Hi Balu.
If you don't mind నీతో కొంచెం మాట్లాడాలి.
డబ్బులు ఏమైనా కావాలా?
చేసే డబ్బులు కదా. నా మీద నీకున్న ఒపీనియన్ అంటే తెలుసుకుందామని.
హలో సార్, సైకిల్ మీదేనా?
యారా, నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వాళ్ళ కనపడుతున్నానా?
సారీ సార్, రోజు సైకిల్ దొరికితే ఇంత లావేలా ఉంటారు. Thank you sir.
Do you know Malathi, నేను అసలు ఇప్పుడు బైక్ నుంచి కాల్ కింద పెట్టినా. ఈ బండి మంద డ్రాప్ చేయనా?
నిజాలు చెప్పే అలవాటు ఎలాగూ లేదు, కనీసం అబద్ధం చెప్పడమే నేర్చుకోరా.
మాలతి,
ఈ బండి నాదిరా.
వాసు, దివ్య ఎక్కడే ఉందిరా, పక్కనే ఉంది. ఏదో ట్రై చేయి. Go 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 go, come on come on. Okay,
Radhi, paper ఎక్కడుంది? హాల్లో ఉంది దివ్య.
హాల్లోకి వస్తున్నావా? ఓకే, ఇంత పేపర్ ఎక్కడ? ఓకే, here I come.
మీరు పేపర్ మీరు చదువుతున్నా? ఓకే ఓకే, వద్దు వద్దు, మీరు చదవండి.
మీరు చదవండి. నో నో, it's okay, నాదైపోయింది. అరే please, it's okay,
I don't want to disturb you actually. Fourth page లో one important matter, please.
take it.
Sorry.
అప్పుడే డ్రీమ్ వేసేవారా వాసు? ఇదే టూ మచ్.